ఎంతో విశేషమైన ఈ వినాయక నవరాత్రుల్లో అంటే గణపతి నవరాత్రుల్లో ఈ కథ వింటే చాలు జన్మల పాపాలు తొలగిపోతాయి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు విందాం. కలియుగంలో ఒక గ్రామంలో వినాయక చవితి నవరాత్రులు జరుగుతున్నాయి. గ్రామ ప్రజలంతా గణపతి దేవుణ్ణి పూజించడానికి సిద్ధమవుతున్నారు. మట్టి విగ్రహాలు తయారు చేసి తొమ్మిది రోజుల పాటు పూజలు, నైవేద్యాలు, భక్తి గీతాలు అంతా సాంప్రదాయం ప్రకారం జరగాలి. కానీ ఆ గ్రామంలో కొందరు యువకులు గణపతి పూజల మధ్యలో కులాల పాటలు పెట్టేవారు. ఒక కులాన్ని మరొకటి దూషించే పాటలు, విభేదాలు సృష్టించే పాటలు, అంతేకాదు అసభ్యకరమైన పాటలు, పనికిమాలిన పాటలు, అనుచితమైన జోకులు కలిగిన పాటలు పెద్ద పెద్ద స్పీకర్లో పెట్టేవారు. పండుగ సందర్భంగా అని సమర్థించుకుంటూ దేవుడు పేరున ఇలాంటి అనాచారాలు చేసేవారు. ఈ గ్రామాన్ని పైనుండి మరణ దేవుడైన న్యాయవంతుడైన యమధర్మరాజు చూస్తున్నాడు. యముడు సాధారణంగా మానవుల పాపాల పుణ్యాలు నమోదు చేస్తాడు. ఇలాంటి అనాచారాలు చూసి యమధర్మరాజుకి తీవ్ర ఆగ్రహం వచ్చింది. గణపతి అడ్డంకులు తొలగించేవాడు, జ్ఞానాన్ని ప్రసాదించేవాడు. మీరు ఆయన పండుగను కుల విభేదాలు, అసభ్యత, మద్యపానంతో కలుషితం చేస్తున్నారా? ఇది ధర్మానికి విరుద్ధమని యముడు ఆలోచించాడు. అతను తన యమదూతల సైన్యాన్ని పంపి ఆ యువకులను పట్టుకుని నరకలోకానికి తీసుకురమ్మని ఆదేశించాడు. యముడి ఆగ్రహానికి గురైన ఆ యువకులు శిక్షలు అనుభవించారు. మొదటి శిక్షగా కులాల పాటలు పెట్టిన వారిని ఒక పెద్ద కుండలో వేడి నూనెలో ముంచేశారు. ప్రతి ముంచుడుకు వారు చేసిన విభేదాలు వారి చెవుల్లో మారు మోగుతూ కులం కులం అని శబ్దాలు వినిపించేవి. ఇక రెండవ శిక్షగా అసభ్యకరమైన పాటలు పెట్టేవారిని ముళ్ల మీద నడిపించేవారు. ప్రతి అడుగుకు వారికి ముళ్ళు తగిలి వారి నాలుకల్లో ముళ్ళుల్లా గుచ్చుకునేవి. ఇక మూడవ శిక్షగా మందు తాగిన వారిని, మంచివాళ్ళని కూడా మందు తాగమని బలవంతం చేసిన వారిని యమదూతలు విషపూరితమైన మద్యం తాగమని బలవంతం చేశారు. అది తాగిన తర్వాత వారి శరీరం మండిపోతూ శాశ్వత దాహంగా వేధించేది. యముడు వీటిని చూస్తూ, ఇది మీ పాపాల ఫలితం. పండుగలు భక్తికి, ఐక్యతకు, అంతేకాని అనాచారానికి కాదు అని హెచ్చరించాడు. నరకలోకంలో ఈ శిక్షలు జరుగుతూ ఉండగా ఒక భయంకరమైన సంఘటన జరిగింది. రాక్షసులు నరకలోకంలో దాగి ఉన్నారు. యముడి ఆగ్రహాన్ని చూసి అది తమకు అవకాశమని భావించారు. వారు రెక్కలు ఉన్న రాక్షస గుర్రాలను సిద్ధం చేసి నరకలోకంపైకి దాడి చేశారు. ఆ రాక్షస రెక్కల గుర్రాలు ఆకాశంలో ఎగురుతూ అగ్నిబంతులను విసురుతూ యముడి సైన్యంపై దాడి చేశాయి. ఈ యముడి ఆగ్రహం మా బలాన్ని పెంచుతుంది, నరకాన్ని మా సామ్రాజ్యం చేసుకుంటామని రాక్షసులు అన్నారు.
ఆ మాటలకు యముడు ఆశ్చర్యపోయాడు. తన ఆగ్రహం రాక్షసులకు బలమైందని తెలుసుకున్నాడు. శిక్షలు జరుగుతున్న యువకులు భయంతో వణికిపోతూ ఉన్నారు. వారికి అర్థమైంది తప్పేంటో. ఇదంతా ఆ గణనాథుడు చూస్తూ ఉన్నాడు. ఇంతలో ఆ గ్రామంలో మరొక యువకుడు సత్యము ఈ సంఘటనల గురించి స్వప్నంలో చూశాడు. సత్యం గణపతి యొక్క భక్తుడు, సాంప్రదాయాన్ని గౌరవించేవాడు. అతను పండుగల సమయంలో భక్తి పాటలు పాడేవాడు, అందరినీ ఐక్యం చేసేవాడు. అతనికి స్వప్నంలో గణపతి దేవుడు కనిపించి ఇలా అన్నాడు: నా పండుగ రోజున నా పండుగను కలుషితం చేసిన ఆ యువకులు తమ తప్పులు తెలుసుకున్నారు. వారిని నీవే రక్షించు. నరకలోకంలో రాక్షస దాడి జరుగుతుంది. నువ్వు నా భక్తుడివి, అందుకే నీకు ఈ పని ఆదేశించాను. గణపతి వరంగా ఆ సత్యానికి ఒక రెక్కలు ఉన్న ఏనుగు లభించింది. అది సాక్షాత్తు గణపతి స్వరూపమే. ఎంతో శక్తివంతమైనది, ఆకాశంలో ఎగరగలిగేది. ఇక సత్యం ఆ రెక్కలు ఉన్న ఏనుగుపై ఎక్కి సాహసయాత్ర ప్రారంభించాడు. మొదట అతను నరకలోక ద్వారాల వద్దకు చేరుకున్నాడు. అక్కడ యముడు రాక్షస గుర్రాలతో పోరాడుతూ ఉన్నాడు. ఇక సత్యం తన ఏనుగుతో ఆకాశంలో ఎగురుతూ రాక్షసులపై దాడి చేశాడు. ఇక ఏనుగు రెక్కలు విప్పి తుఫాను సృష్టించింది. రాక్షస గుర్రాలను కిందకు పడేసింది. ఇక సత్యం గణపతి మంత్రాలు జపిస్తూ రాక్షసులను ఓడించాడు. ఒక పెద్ద రాక్షసుడు, రాక్షస గుర్రాల అధిపతి ఇతనిపై దాడి చేశాడు. కానీ సత్యం తన ధైర్యంతో ఏనుగు సహాయంతో ఆ రాక్షసుల్ని పడగొట్టాడు. ఇక రాక్షసులు తప్పించుకుని పారిపోయారు. ఇక యముడు సత్యాన్ని చూసి, నువ్వు ధర్మాన్ని కాపాడావు, ఆ గణపతి ఆశీర్వాదం నీకు ఉంది. ఎందుకంటే వినాయక చవితి పండుగలో నీవు ప్రకృతి అనుగుణంగా మట్టితో వినాయక విగ్రహం చేసి పూజించావు. అంతేకాదు, గణపతి నవరాత్రుల్లో భక్తి పాటలు, భజనలు, వినాయకుడి కథలు విన్నావు, పవిత్రంగా నిమజ్జనం చేశావు. అందుకే గణపతికి నీవంటే ఇష్టమన్నాడు యముడు. దానికి సత్యం ఇలా పలికాడు: స్వామి యమధర్మరాజా, ఈ యువకులు తమ పొరపాటు తెలుసుకున్నారు, వారిని మన్నించు అని పలికాడు. అప్పుడు యువకులు, సాంప్రదాయం ప్రకారం మేము వినాయక చవితి ఎప్పుడూ జరుపుకుంటామని ప్రమాణం చేశారు. ఇక సత్యం యువకులను గ్రామానికి తీసుకువచ్చాడు. అందరికీ జరిగిన విషయం చెప్పాడు. అప్పట్నుంచి గణపతి నవరాత్రులను మరింత పవిత్రంగా ఐక్యతతో జరుపుకునేవారు. ఎవరైతే ఈ కథను వింటారో వారికి గణపతి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది.
ఒకసారి వినాయక చవితి పండుగ వచ్చింది. భూలోకంలో అందరూ పండుగకు సిద్ధమవుతున్నారు. పండుగ సంబరాలను చూసి ఆనందిద్దామని vinayakudu ఆకాశం నుంచి భూమివైపు చూశాడు. కాని ఆయనకు ఆనందం కలగలేదు. బదులుగా ఆగ్రహం కలిగింది. ఎందుకంటే ఎక్కడ చూసినా పెద్ద పెద్ద విగ్రహాలే దర్శనమిచ్చాయి. వాటిని రంగురంగుల రసాయనాలతో తయారు చేశారు. ప్రజలు వాటిని ఎంతో భక్తితో పూజిస్తున్నారు. అప్పుడు vinayakudu ఇలా అనుకున్నాడు, నా పూజ పేరుతో ప్రకృతిని నాశనం చేస్తున్నారు. రసాయనాలు, ప్లాస్టిక్ రంగులతో చేసిన ఈ విగ్రహాలు పర్యావరణానికి హాని కలిగిస్తాయి. ఎక్కడ చూసినా ప్రతి గ్రామంలో, నగరంలో పెద్ద పెద్ద మండపాలు వెలిశాయి. వ్యాపారులు, కళాకారులు వినాయకుడి భారీ విగ్రహాలు తయారు చేయడంలో నిమగ్నమైపోయారు. విగ్రహాల తయారీకి రసాయనాలు ఉపయోగిస్తున్నారు. విగ్రహాలకు రంగులు వేయడానికి విషపూరితమైన వాటిని వాడుతున్నారు. ఈ విగ్రహాల తయారీకి వాడిన రసాయనాలు, రంగులు నీటిని కలుషితం చేస్తాయి. నీటిలో ఉండే జీవరాశులు వీటిని మింగి చనిపోతాయి. ప్రకృతికి హాని కలిగించే ఈ పూజ నాకు ఎలా అంగీకారమవుతుంది? ఒక రకంగా నా పండుగ పేరుతో పర్యావరణానికి హాని కలిగించే పనులు చేస్తున్నారు. ఈ పూజ నాకు అంగీకారం కాదు అని vinayakudu ఆగ్రహంతో అన్నాడు. ఇదే సమయంలో ఆ అడవిలోనే మయూరి అనే ఒక అందమైన నెమలి ఉంది. ఆ అడవిలో వినాయక చవితి దగ్గర పడింది. పూల సువాసన, ఆకుల చప్పుడు, వర్షపు చినుకులు అన్నీ పండుగ వాతావరణాన్ని తెచ్చాయి. కానీ మయూరి ఇది గమనించింది. అది ఏంటి అంటే, సమీప గ్రామంలో ప్రజలు పెద్ద పెద్ద వినాయక విగ్రహాలను కెమికల్ రంగులతో తయారు చేస్తున్నారు. ఆ విగ్రహాలు పండుగ తర్వాత నదిలో వేసేస్తే చేపలు చనిపోతాయి, నీరు కలుషితమవుతుంది. ఇది చూసి మయూరి మనసు ఎంతో బాధపడింది. అప్పుడు ఆ నెమలి ఇలా ఆలోచించింది, నేను గణపతిని పూజించాలి అనుకుంటున్నాను, కానీ ప్రకృతికి హాని చేయకుండా ఎలా చేయాలి అని ఆలోచించగా దానికి ఒక ఆలోచన తోచింది. దీంతో అది వాగు ఒడ్డు నుంచి మృదువైన మట్టిని తన కాళ్లతో తవ్వి ముక్కుతో తీసుకువచ్చింది. తన రెక్కలతో ఆ మట్టిని మృదువుగా చేసి చిన్న అందమైన గణపతి విగ్రహాన్ని తీర్చింది. ఇక అడవిలో పడ్డ తూర్పు పసుపు మొగ్గలను పొడి చేసి సహజ రంగు తయారు చేసింది. పొదల కింద పడ్డ అడవి పూలు, పచ్చని ఆకులు సేకరించి విగ్రహం చుట్టూ అలంకరించింది. ఇక నైవేద్యం కోసం అడవి చెట్ల నుంచి పండిన జామ, కొబ్బరి తెచ్చింది.
ఇక పూజా సమయం రాగానే మయూరి తన అందమైన రెక్కలను విప్పి నాట్యం చేయసాగింది. ఆ నాట్యంలో దాని గుండెల్లో ఉన్న భక్తి ప్రతి చలనంలోనూ ప్రతిఫలించింది. ఆ సమయంలో గాలిలో ఒక మృదువైన స్వరం వినిపించింది. అది ఏంటి అంటే, ఓ మయూరి, నీ భక్తి పవిత్రమైనది. నీ పూజ ప్రకృతికి హాని చెయ్యలేదు. అది నన్ను ఆనందింపచేసింది. నీ అడవిలో ఎప్పుడూ పచ్చదనం, వర్షం, సుఖ సమృద్ధులు ఉండాలని దీవిస్తున్నాను అని గణపతి ఆ నెమలిని ఆశీర్వదించాడు. తర్వాత ఈ విషయం తెలుసుకున్న ఆ ఊరి ప్రజలు తమ పండుగ సంబరాల పద్ధతి మార్చుకున్నారు. పర్యావరణహితమైన విగ్రహాలతో, సహజమైన రంగులతో గణపతిని పూజించడం మొదలుపెట్టారు. మట్టితో చిన్న విగ్రహాలు చేసి ఇరవై ఒక్క రకాల పత్రితో పూజించి గంగమ్మలో కలిపి గణపతిని ఆనందింపచేశారు. సత్యభక్తి అంటే ప్రకృతిని కాపాడే ప్రేమ. గణపతి స్వామికి సహజమైన వస్తువులతో చేసిన పూజే మిక్కిలి ప్రియమైనది. గణపతి స్వామికి మనస్ఫూర్తిగా చేసే పూజే మిక్కిలి ప్రియం. సహజమైన వస్తువులతో చేసిన పూజలోనే ఆనందం. ఒకానొక సమయంలో గరుత్మంతుడు అంటే విష్ణుమూర్తి వాహనమైన గరుత్మంతుడు స్వర్గంలో విహరిస్తూ ఉన్నాడు. అప్పుడు అక్కడే ఉన్న vinayakudu ఒక చిరునవ్వుతో అతని ముందు అంటే గరుత్మంతుడి ముందు ప్రత్యక్షమై ఇలా పలికాడు. ఓ గరుత్మంతా, నీ శక్తి, వేగం, జ్ఞానం అందరికీ తెలుసు. కానీ నీ సహనం, భక్తి నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను అని ప్రశ్నించాడు. దానికి గరుత్మంతుడు ఆశ్చర్యపోయాడు. స్వామీ, నాకు ఏ పరీక్ష పెట్టినా నేను సిద్ధమే అని సమాధానం చెప్పాడు. అప్పుడు vinayakudu ఇలా అన్నాడు. సరే, నీవు ఈ భూమిపైకి వెళ్ళి ఒక అద్భుతమైన పండు తీసుకువచ్చి నాకు ఇవ్వాలి. కానీ ఆ పండు భూమిపై ఎవరికీ తెలియని అత్యంత పవిత్రమైనదే ఉండాలి అన్నాడు. ఈ మాటకు గరుత్మంతుడు తన శక్తివంతమైన రెక్కలను విప్పి ఆకాశంలో ఎగిరాడు. హిమాలయాలు, గంగానది, అడవులు, సముద్రాలు అన్ని చోట్లా వెతికాడు. బంగారు రంగు మామిడి పండు, రత్నాల్లాంటి దానిమ్మ, మధురమైన ద్రాక్ష అన్నీ దొరికాయి. కానీ ఇది భూమిపై ఎవరికీ తెలియదు అనే నిబంధనలకు సరిపోలలేదు. దీంతో గరుత్మంతుడు అలసిపోయి ఒక చిన్న గ్రామం దగ్గర చెట్టు మీద ఆగాడు. అక్కడ ఒక వృద్ధ మహిళ ఒక చిన్నారికి అరటిపండు ఇస్తూ ఇలా అంటుంది.
ఇది నా ప్రేమ పండు. పండుగ రుచి ఉన్నా నా మనసు ఇచ్చే ప్రేమ రుచి దానికి మించి ఉంటుంది అని అంటుంది ఆ భామ. అది విన్న గరుత్మంతుడి మనసులో వెలుగు వచ్చింది. వెంటనే ఆ వృద్ధురాలికి నమస్కారం చేసి ఆమె ఇచ్చిన ఆ అరటి పండును గణపతికి తీసుకువచ్చాడు. ఇక వినాయకుడు ఆ పండు చూసి చిరునవ్వు నవ్వాడు. గరుత్మంతా, నీవు తెచ్చింది ప్రపంచంలో ఎవరూ గుర్తించని పవిత్రమైనది. స్నేహం ప్రేమతో ఇచ్చిన పండు. అది మధురతలో పవిత్రతలో సాటిలేనిది. శక్తి వేగం కంటే హృదయపు స్వచ్ఛత గొప్పది అని నీవు నిరూపించావు అన్నాడు వినాయకుడు ఎంతో సంతోషంగా. ఆ రోజు నుంచి గరుత్మంతుడు కూడా వినాయకుడి భక్తుల్లో ఒకటిగా ప్రసిద్ధి పొందాడు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను ఎవరైతే వింటారో వారికి వినాయకుడి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. పూర్వం ఒకరోజు దేవతలంతా సభలో ఆసీనులై ఉండగా అతిలోక సుందరి అయిన తిలోత్తమ వయ్యారంగా నాట్యం చేస్తూ ఉంది. ఇలా నాట్యం చేస్తూ ఉండగా ఆమె చీరకొంగు జారిపోతుంది. ఆమె అందాన్ని, సౌందర్యాన్ని యమధర్మరాజు చూసి ఏం చేస్తున్నాడో కూడా తెలియక కామంతో సభలో అందరూ ఉన్నారు అన్న విచక్షణ జ్ఞానం కూడా మరచిపోయి తిలోత్తమను కౌగలించుకోవాలని ఆమె దగ్గరకు చేరుకున్నాడు. తరువాత యముడు సభలో జనం ఉన్నారని చూసి అది సంస్కారం కాదని గ్రహించి తలవంచుకుని వెనక్కి వెళ్ళిపోయాడు. కాని అప్పటికే అతని నుండి వెలువడిన వీర్యరేతస్సు భూమి మీద పడింది. దాని నుండి అగ్నిజ్వాల వంటి అనలాసురుడు అనే రాక్షసుడు జన్మించాడు. ఆ రాక్షసుడు చూడడానికి పెద్ద పెద్ద కొమ్ములతో, కోరలతో, ఒళ్ళు గగుర్పాటు చేసే చర్మంతో ఎంతో భయంకరంగా ఉన్నాడు. అనలాసురుడు ఒళ్ళంతా మంటతో, అగ్ని సంబంధమైన తేజస్సుతో ఆవిర్భవించి బగబగా మండుతూ ఉన్నాడు. ఆ రాక్షసుడి ఆకారం చూసి ముల్లోకాల్లోని జీవరాశి వణికిపోయింది. అలా ఆ భయంకరమైన రాక్షసుడికి ఆకలి వేసింది. అప్పుడు రాక్షసుడు తన వాడివేడి కోరలగల నోరు తెరిచి లోకాలను భక్షించాలని ఉరికాడు. అలా రాక్షసుడు ఉరుకుతూ ఉంటే ఆ ధ్వనికి అగ్నిపర్వతాలు బద్దలైనట్టు భూమి మొత్తం కంపించేది. లక్ష పిడుగులు పడితే ఎంత శబ్దం వస్తుందో అంత శబ్దం వచ్చింది. దాంతో ముల్లోకాలన్నీ వణికిపోయాయి. ఇక దేవతలందరూ అతని ఆకారాన్ని చూసి ఎక్కడా తమను ఆహారంగా తినేస్తాడో అని భయపడి అందరూ కలిసి శ్రీ మహావిష్ణువు దగ్గరకు చేరుకున్నారు.
అక్కడకు వెళ్లి జరిగిందంతా శ్రీ మహావిష్ణువుకు తెలియజేసి ఎలాగైనా తమను రక్షించాలని కోరారు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా పలికాడు. దేవతలారా, మీరు గణేశుణ్ణి ప్రార్థిస్తే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అని చెప్పాడు. ఇక దేవతలందరూ ఏకకంఠంతో నమస్కారం చేసి విఘ్నాలను తొలగించి ఆ దేవాది దేవుడైన గణపతికి దేవదేవా నమో నమస్తే అంటూ స్తుతించారు. అప్పుడు గణపతి బాల గణపతిగా దేవతల ముందు సాక్షాత్కరించాడు. స్వామి ఇలా పలికాడు. దేవతలారా, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, నేను మీకు అభయాన్ని ప్రసాదిస్తున్నాను అన్నాడు. ఇక అనలాసురుడు దాడి చేయడానికి రాగా బాలగణేశుడు తన మాయాబలంతో అనలాసురుణ్ణి పట్టుకుని మింగేశాడు. అంతటి తేజోవంతమైన భారీ కాయంగల రాక్షసుణ్ణి మింగేసరికి బాల గణేశుడు తాపంతో ఉన్నాడు. అగ్ని సంబంధమైన తేజస్సుతో బగబగా మండే అనలాసురుణ్ణి మింగగానే గణేశుడి పొట్టలో వేడి పుట్టి బగబగా మండుతున్నాడు. అలా అనలాసురుణ్ణి మింగి తాపంతో ఉన్న ఆ బాల గణేశుడి తాపాన్ని ఉపశమింప చేయడానికి ఇంద్రుడు చంద్రుడి కల ఇచ్చాడు. అందుకే అప్పటి నుండి గణేశుడికి పాలచంద్రుడు అన్న పేరు వచ్చింది. అయినా తాపం తగ్గలేదు. వెంటనే విష్ణుమూర్తి పద్మాన్ని ఇచ్చాడు. అప్పటికీ కూడా తాపం శాంతించకపోవడంతో వరుణుడు చల్లని ఉదకంతో తడుపుతాడు. అయినా తాపం శాంతించదు. ఇక శంకరుడు శేషుణ్ణి ఇవ్వగా దానితో బంధించబడిన ఉదరం కలిగిన వాడై వ్యాలబద్ధుడు అయ్యాడు. అయినా తాపం శాంతించకపోవడంతో సరిగ్గా అదే సమయంలో ఎనిమిది వేల ఎనిమిది వందల మంది మునీశ్వరులు ఒక్కొక్కరు ఇరవై ఒక్క గడ్డి పోసలను అంటే గరికలను భక్తితో స్వామికి సమర్పించారు. అప్పుడు గణేశుని తాపం ఉపశమించింది. వేడి తగ్గి చల్లగా మారాడు. ఇది తెలుసుకున్న దేవతలు గరికలతో వినాయకుణ్ణి పూజించి సంతోషపెట్టారు. ఆ పూజకు సంతోషించిన విఘ్నేశ్వరుడు ఇలా పలికాడు. నా పూజలో ముఖ్యమైనది ఈ గరిక. ఇది లేని పూజ వల్ల ప్రయోజనం లేదు. అందువల్ల ఒకటి లేదా ఇరవై ఒక్క గరికలను నాకు సమర్పిస్తే నేను ఎంతో సంతోషిస్తాను. ఆకాశమంత బంగారం, వజ్రాలు, వైడూర్యాల కన్నా నాకు ఒక్క గరిక చాలు. నన్ను గరిక పోచలతో పూజించిన వారు నూరు అశ్వమేధ యాగాలు చేసిన ఫలితాన్ని పొందుతారు. దేనితోటి శాంతించని గణేశుడి తాపాన్ని ఒక్క గరికపోచ ఉపశమనం కలిగేలా చేసింది. ఎందుకు అంటే గరికకు ఉష్ణాన్ని తగ్గించి చల్లదనాన్ని కలిగించే శక్తి ఉంది.
ఆధునిక పరిశోధనలు కూడా దీన్ని నిరూపించాయి. గరిక పోచలపై సిలికా అనే పదార్థం రక్షణ కవచంగా ఉంటుంది. ఇది ఉష్ణ మాపకం. ఈ కారణం వల్లే ఉష్ణ నిరోధక పదార్థాలను సిలికాతో తయారు చేస్తూ ఉంటారు. అందుకే వినాయక చవితి రోజు విఘ్నేశ్వరుణ్ణి ఒక్క గరిక పోచతో పూజించినా చాలు, కోటి జన్మల పుణ్యం వస్తుందని, కోరిన కోరికలు తీరతాయని చెప్తూ ఉంటారు. భాద్రపద శుద్ధ చవితి తర్వాత వినాయకుడికి నవరాత్రి పూజలు చేసిన తర్వాత మట్టి వినాయకులను ఆడంబరంగా తీసుకువెళ్లి దగ్గరలో ఉన్న నదిలో కానీ సముద్రంలో కానీ నిమజ్జనం చేస్తారు. ఒకసారి దేవేంద్రుడు ఆయన సతీమణి కొన్ని ఇబ్బందికర పరిస్థితుల్లో ఎవరికీ కనబడకుండా అడవిలో వెదురు చెట్ల రూపం ధరించి ఉండవలసి వచ్చింది. కాలాంతరంలో వర్షాలు లేకపోవడంతో అనావృష్టి ఏర్పడింది. చెట్లన్నీ ఎండిపోతున్నాయి. ఇంద్రుడు తాను ఇక్కడ ఉండి కూడా ఏమీ చెయ్యలేకపోతున్నానే అని బాధపడుతున్నాడు. ఇలా చెట్లన్నీ ఎండిపోయి చనిపోతే అడవిలో జీవిస్తున్న జంతువులు, పక్షులు మొదలైన జీవులన్నీ ఏమైపోవాలి? ఏదో ఒకటి చేసి ఈ అడవిని రక్షించాలి అనుకున్నాడు ఇంద్రుడు. ఒకరోజు నారదుడు అక్కడికి వచ్చి దిగాలుగా ఉన్న వారిద్దరినీ చూసి ఇలా పలికాడు. దేవేంద్ర, ఎందుకు అలా విచారంగా కనిపిస్తున్నారు అని అడిగాడు. దానికి ఇంద్రుడు, నారద మహర్షి, మీకు తెలియంది ఏముంటుంది? అనావృష్టి కారణంగా నీళ్లు లేక చెట్లన్నీ ఎండిపోతున్నాయి. నేనుండి కూడా ఏమీ చెయ్యలేకపోతున్నాను అంటూ తన బాధను చెప్పాడు ఇంద్రుడు. అప్పుడు నారదుడు ఇలా పలికాడు. మహేంద్ర, విచారించకు. కష్టాలు కలకాలం ఉండవు కదా. మీ కష్టాలు తీరి మీరు అమరావతి వెళ్లే రోజు తప్పకుండా వస్తుంది. కొంతకాలం ఓపిక పట్టు అని ఓదార్చాడు నారదుడు. అప్పుడు ఇంద్రుడు ఇలా పలికాడు. మహర్షి, నేను నా గురించి బాధపడ్డం లేదు. నేనిక్కడ ఉండి కూడా నాకు ఆశ్రయం ఇచ్చిన ఈ అడవికి ఏమీ చెయ్యలేకపోతున్నాను. అదే నా బాధ అన్నాడు ఇంద్రుడు. అప్పుడు నారదుడు ఇలా పలికాడు. అగస్త్య మహర్షి నదీ సప్తకం నుండి కావేరిని తీసుకుని ఇటువైపే వస్తున్నాడు. కొంకణ దేశంలో దాన్ని వదిలి వెళ్ళాలి అన్నది ఆయన నిర్ణయం. ఆయన్ని ప్రసన్నం చేసుకుంటే కావేరీ నది ఉత్తుంగ తరంగాలతో ఎగిసి పడుతూ ఈ అడవిలో ప్రవహిస్తుంది. ఇంకా అనావృష్టి ఉండదు, బాధపడుకు అని చెబుతూ ఇలా పలికాడు.
ఇంద్రా, ఇది జరగాలంటే మీరొక పని చెయ్యాలి. పార్వతీమాతను ప్రసన్నం చేసుకోవాలి. ఆమె ప్రసన్నురాలు కావాలి అంటే ఆమె ప్రియపుత్రుడు గణపతిని పూజించండి. అన్నీ సక్రమంగా జరిగిపోతాయి. మీకు మంచి రోజులు కూడా వస్తాయి అని సలహా ఇచ్చాడు నారదుడు. దానికి ఇంద్రుడు శచీదేవి ఒప్పుకుని నారదుని సలహా మేరకు గణపతిని భక్తితో పూజించారు. అనేక రకాల ఫలాలు తెచ్చి భక్తితో నైవేద్యం పెట్టారు. దేదీప్యమానంగా ప్రకాశిస్తూ గణపతి ప్రత్యక్షమయ్యాడు. శచీంద్రులు ఆయనకు ఆనంద బాష్పాలతో అభిషేకం చేశారు. సంతోషించిన గణపతి ఇలా పలికాడు. దేవేంద్ర, నీకేం కావాలో అడుగు అన్నాడు. అప్పుడు ఇంద్రుడు ఇలా అన్నాడు. గణాధ్యక్ష, మాకు ఆశ్రయం ఇచ్చిన ఈ అడవి అనావృష్టి కారణంగా బాధపడుతుంది. నీరు లేక వేడి భరించలేక ఇక్కడి చెట్లన్నీ చచ్చిపోతున్నాయి. పుష్కలంగా ఉండే నీటి ప్రవాహాన్నిచ్చి వీటిని కాపాడు స్వామి అని ప్రార్థించారు. అప్పుడు vinayakudu ఇలా పలికాడు. దేవేంద్ర, స్వర్గలోకమా, భూలోకమా, పాతాళమా, ఎక్కడి నుండి జలధార కావాలో చెప్పు అన్నాడు. దానికి శచీ ఇంద్రులు, స్వామి, పరమేశ్వరుడంతటి వాడు అగస్త్య మహర్షి. ఆయన కైలాసం నుండి కావేరీ నదిని తీసుకుని వస్తూ ఉన్నాడు. అది చాలా పవిత్రమైన జలం. దాన్ని ఇక్కడ ప్రవహింపచేస్తే అడవంతా సంతోషిస్తుంది అన్నారు. ఆ మాటలు విని దేవేంద్రుడి కోరిక తీరుస్తాను అని చెప్పి అదృశ్యమయ్యాడు గణపతి. అప్పటికే కావేరీ నదిని కమండలంలో నింపుకుని కొంకణ దేశం వైపు బయలుదేరాడు అగస్త్యుడు. గణపతి కాకి రూపంలో అగస్త్యుడి కమండలం మీద వాలాడు. ఆ సమయంలో కొంచెం పరాకుగా ఉన్నాడు మహర్షి. కాకిని అదిలిచ్చాడు. అది పారిపోతున్నట్లు నటించి మళ్లీ తిరిగి వచ్చి కమండలం మీద వాలి కమండలాన్ని తన కాళ్లతో తన్నింది. అప్పుడు అగస్త్యుడి చేతిలోని కమండలం కింద పడిపోయింది. దానిలో ఉన్న నీళ్లన్నీ కింద ఒలికిపోయాయి. అయ్యో పరమేశ్వర, నేను పడ్డ కష్టం వృధా అయిపోయిందే అని బాధపడ్డాడు మహర్షి. అంతలోనే కోపం వచ్చి కాకిని కొట్టబోయాడు. కాకి మాయమైపోయింది. ఆశ్చర్యంగా చూస్తూ అలాగే నిలబడిపోయాడు అగస్త్యుడు. అదే సమయంలో ఒక బ్రహ్మచారి వచ్చి నిలబడ్డాడు. అతడే ఇలా మాయవేషాలు వేస్తున్నాడు అనుకుని కోపంతో కొట్టబోయాడు అగస్త్యుడు.
ఆ బ్రహ్మచారి పక్కకు జరగగా అగస్త్యుడి చెయ్యి అతడి తలకు తగిలింది. దొరక్కుండా తప్పించుకుంటూ దూరంగా పారిపోతూ ముప్పు తిప్పలు పెట్టాడు ఆ బ్రహ్మచారి. కోపంతో వెంటపడ్డాడు మహర్షి. ఏమైనా సరే తన వెంట తెచ్చుకున్న పవిత్రమైన జలాన్ని పారబోసిన ఆ బ్రహ్మచారిని వదలకూడదు అనే నిశ్చయంతో ఆ బ్రహ్మచారి దొరకకపోతాడా అని చూస్తూ నిలబడ్డాడు మహర్షి. అదే సమయంలో శూర్పకర్ణం, లంబోదరం, ఏనుగుతల, ఎలుక వాహనంతో భవానీమాత కుమారుడు గణపతి తన గణాలతో సహా వచ్చి నిలబడ్డాడు. కాకి రూపంలోనూ బ్రహ్మచారి రూపంలోనూ తనను అల్లరి పెట్టింది గణపతి అని అర్థం చేసుకున్నాడు అగస్త్యుడు. వెంటనే పశ్చాత్తాపంతో ఇలా పలికాడు. అయ్యో గణాధ్యక్ష వినాయక, నేనెంత అపరాధిని, ఎంత పాపం చేశాను, నా పాపానికి నిష్కృతి లేదు. అపచారం చేశాను, నన్నేం చేసినా పాపం లేదు. అవివేకంతో నిన్ను గుర్తించలేక కొట్టబోయాను, నన్ను క్షమించు అంటూ తలమీద ముట్టుకుంటూ ఏడ్చేస్తున్నాడు అగస్త్యుడు. అప్పుడు గణపతి చిరునవ్వుతో ఇలా పలికాడు. అగస్త్య, పొరపాటు ఎవరికైనా సహజమే. నీ మీద నాకు కోపం లేదు, నీకేం కావాలో అడుగు అన్నాడు. దానికి అగస్త్యుడు, స్వామీ, నేను చేసింది తప్పే. వివేకం వదిలేసి కోపంతో నీ తలమీద ముట్టాను అంటూ పశ్చాత్తాపంతోనూ బాధతోనూ తన తలమీద మళ్లీ మళ్లీ ముట్టుకుంటున్నాడు. కొంచెం సేపటికి తేరుకుని కింద పడిన కమండలాన్ని చేతిలోకి తీసుకుని శివార్చనకు కూడా నాకు నీరు మిగలలేదు అన్నాడు దిగులుగా. అప్పుడు స్వామి, బాధపడకు, శివార్చనకు నీరు నేనిస్తాను అని గణపతి తన తొండాన్ని చాపి కిందపడిన కావేరీ నీటిని తీసి కమండలాన్ని నింపి అగస్త్యుడికి ఇచ్చాడు. మహర్షి, ఇంద్రుడి కోరిక మీద అడవిని రక్షించడానికి ఈ నీరు తీసుకోవాల్సి వచ్చింది. అదే కావేరీ నీటిని నా తొండంతో నీ కమండలంలోనే పోషిస్తున్నాను. శివార్చనకు ఇది పవిత్రమైన జలమే. నన్ను తలమీద ముట్టానన్న బాధతో నిన్ను తలమీద ముట్టుకున్నావు. ఇప్పట్నుంచి ఎవరైతే నా అనుగ్రహం పొందాలని నన్ను పూజించేటప్పుడు తలమీద మొట్టికాయలు ముట్టుకుంటారో వాళ్ళని వెంటనే అనుగ్రహించి వాళ్ళ కోరికలు తీరుస్తాను. నా తండ్రితో సమానుడువు. నీ మీద నాకు ఎటువంటి కోపమూ లేదు. ఈ వరానికి నువ్వు అర్హుడవే. నీ వలన నా భక్తులు తక్కువ పూజతో ఎక్కువ ఫలితాన్ని పొందుతారు అని చెప్పి ఇంకా ఎన్నో వరాలు అగస్త్య మహర్షికి ఇచ్చి అంతర్ధానమయ్యాడు గణపతి.
ఆనాటి నుండి ఎవరైతే గణపతి ముందు మోకరిల్లి నెత్తిమీద మొట్టికాయలు మొట్టుకుంటారో వారికి గణపతి యొక్క అనంతమైన అనుగ్రహ ఫలితం లభించడం మొదలయ్యింది. అప్పట్నుంచి అగస్త్యుణ్ణి తలుచుకుంటూ గణపతికి మొక్కేవారు అందరూ మొట్టికాయలు వేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఓం గం గణపతియే నమః.